Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాకు కామెంట్ చేయండి. ఈరోజు మేము బయటకు వచ్చామండి, చిన్న అవుటింగ్, మెదక్ ఫోర్ట్కి వచ్చాం. ఇదిగోండి మా పిల్లలు మా హస్బెండ్ నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. చూసారా అడవిల్లో ఎట్నుంచి ఏమొత్తదో కూడా తెలీదు. వాళ్ళ ముగ్గురు వెళ్ళిపోయారు. ఈవిడ ఫీట్లు చేస్తుంది చూడండి, మాట్లాడితే కాళ్ళు ఎరగొట్టుకుంటుంది ఈవిడ. ఏ మాత్రం స్లిప్ అయినా కిందకే. భయం లేదు పిల్ల, భయం లేని పిల్ల. ఈ పిల్ల భయపడే పిల్ల, కోతులు ఉన్నాయంట. భయం లేని పిల్ల, భయపడే పిల్ల. చూడండి
పొడుగ్గుంటుంది.
బా, ఎక్కడి నుంచో పిల్లలకి కేకలు వినిపిస్తున్నాయండి, అరుస్తున్నారు ఆటలు. ఇంత అడవిలో ఇంకో ఇక్కడ గట్టు ఉంది కదా, ఈ గట్టు మీద నుంచుని వీడియో చేస్తున్నాను. చాలా దూరం ఉందంటండి, అందుకే ఇంకా కారు తీసుకురావడానికి వెళ్ళారు ఈయన. చూడండి పైన ఎక్కడో ఉందంట. చూద్దాం పైకి వెళ్ళిన తర్వాత మొత్తం లొకేషన్ మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం తీస్తానండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఈ కోట కాకతీయ కాలం నాటిదంటండి, 12వ శతాబ్దంలోది. అప్పట్లో రాజులందరూ వాళ్ళ రక్షణ కోసం పెద్ద పెద్ద కోటలు అవి నిర్మిస్తారు కదండి, ఆ టైప్లో పెద్ద గోడ వచ్చి ఉంది మాట అదంతా. ఈ కోట కట్టించిందంటే కాకతీయ సామ్రాట్ రెండవ ప్రతాపరుద్రుడు తన రాజ్యం రక్షణ కోసం ఈ కోట నిర్మించారంట. అక్కడ చెప్తున్నారు గైడ్, అది చెప్తున్నారు.
అక్కడ నుంచి అన్నీ చూస్తారు, దూరం నుంచి ఎవరు వస్తున్నారు అన్నీ ఉంటాయి కదా.
పైనుంచా మరి ఫోర్ట్ మీద అటాక్ చేస్తే ఫోర్ట్ పోదా?
సగం దూరం వరకు కారు వచ్చిందండి. ఇంకోండి ఇక్కడి నుంచి వచ్చాం మనం. ఇది మొత్తం ఘాట్ రోడ్డు. ఇప్పుడు ఇదే అండి, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ అంటే చెప్పడానికి లేదండి, ఇంకా ముందు చాలా ఉన్నాయి. చూడండి ఇంత పెద్దగా ఉన్నదన్నమాట గోడ. ఒక సైడ్ అంతా ఘాట్ రోడ్, ఒకవైపు అంతా ఇలాగే ఉంది.
ఇదిగోండి రాజులు వాళ్ళు ఇక్కడి నుంచే చూసేవారేమో ఎవరన్నా శత్రువులు వస్తున్నారో లేదో అని. చూడండి ఎంత ఉందో, కనీసం నా చేయకూడదు దూరట్లేదు. ఇదిగో సిటీ మొత్తం కనిపిస్తుందండి చూడండి. అదిగో నా చెయ్యి అట్లీస్ట్ కిందకి పెట్టి తీద్దామన్నా నా చెయ్యి దూరట్లేదండి. అంటే I mean నా చెయ్యి సరిపోవట్లేదు, అంత పొడుగున్నాయి ఇవి.
ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను. మొత్తం ఒక వాలంతా ఉందండి, పైకి వచ్చేదంతా ఇలాగే ఉంది. ఆ రూట్ మొత్తం ఇలాగే వేసింది, ఇలాగే వేసింది మొత్తం. ఇది ఎంట్రన్స్. మా వాళ్ళు నా కోసం వెయిటింగ్. ఈ ఫాదర్ అండ్ డాటర్స్ ఎఫెక్షన్ ఏంటో తెలియదు కానండి, నేనున్నంతసేపు ఆ పక్కన నడుస్తారు, పిల్లలు ఉన్నంతసేపు అదిగోండి అస్సలు ఒక్కదాన్ని వదిలేసి దౌర్జన్యం అండి, అన్యాయం ఇది. మీ ఇంట్లో కూడా ఇంతేనా? అదిగోండి వాళ్ళతో ఎంజాయ్ చేస్తారు. వీళ్ళ బాండింగ్ బాగుంటుందండి వీళ్ళ ముగ్గురిది.
మనకన్నా కింద ఉన్నాయి. టైల్స్ మనకన్నా కింద ఉన్నాయి.
సిటీ వ్యూ మొత్తం ఇదండి. చూడండి కొండెక్కి మరీ చూపిస్తున్నాను.
మాస్క్,
కొండెక్కి చూపిస్తున్నా.
ఇవన్నీ ఇవే కదా. అంటే ఇది
చర్చి, టెంపుల్, మాస్క్.
ముస్లిం రోడ్డు వేసుకుని ఉండేది కదా.
అక్కడెక్కడో చెరువు కనిపిస్తుందండి దూరంగా.
నిజామోళ్ళు.
ఇక్కడైతే హోటల్ కూడా ఉందండి,
హరిత.
వద్దులే.
మెదక్ హరిత హోటల్ అంట.
హరిత హరిత.
ఇదిగో ఈ స్టెప్స్ చూడండి, మీకు చూపిస్తాను. ఇంత గ్యాప్ ఉంది, చిన్న చిన్న మెట్లు. అప్పుడు కట్టినాయి కదండి, అప్పుడు వాళ్ళు కట్టినాయి కదా. చిన్నవి అంటే పైకి ఎక్కువ ఉండవండి, చిన్నగానే ఉంటాయి, పెద్దగా వెడల్పుగా ఉంటాయి. ఇంకో ప్లేస్కి వచ్చానండి, ఇంకో మంచి వ్యూ చూపిస్తాను మీకు. హోటల్ అండి అది. ఇదిగోండి వ్యూ చూడండి ఒక్కసారి. ఇందాక చూపించాను కదా చెరువు, ఇప్పుడు చూడండి బాగా కనిపిస్తుంది కదా. ఇదిగో సిటీ వ్యూ, ఆ దూరంగా కనిపిస్తుంది చూడండి, మెదక్ చర్చ్ అండి అది. మీకు జూమ్ చేసి చూపిస్తాను. అదిగోండి అది మెదక్ చర్చ్. చూడండి సిటీ వ్యూ మొత్తం ఎంత బాగా కనిపిస్తుందో. ఇది హోటల్కి వేయదండి. Rooms, food, snacks, tea and coffee అంట అవైలబుల్. సో ఇప్పుడు మనం ఇలా వెళ్ళాలి.
ఇది హైదరాబాద్ నుంచి దగ్గర దగ్గర 100 కిలోమీటర్స్ అండి. 100 కిలోమీటర్స్ వచ్చాం.
ఎక్కడికి ఫోటోలు దిగుతున్నారు చూడండి వీళ్ళు. జారిందంటే జారుమిఠాయే.
వెనకాల కదా వెనకాడికి వెళ్ళిపోయింది. దిగుదాం, కవర్ తీయమన్నా.
ఆగు, కిందకు వచ్చి చూసిస్తాను.
అబ్బబ్బబ్బబ్బా,
నువ్వు వచ్చి ఫోటో తీసుకో. ఏయ్, దిగేటప్పుడు కష్టం.
పైకి దా. పక్కన ఇచ్చుంటే
సిటీ వ్యూ మొత్తం చూడండి ఒక్కసారి. నేను ఇంకా పైకి వెళ్ళే కొలది చూపిస్తున్నాను మీకు, ఎంత బాగా వస్తుందో, ఎంత బాగా కనిపిస్తుందో.
ఇంక పైకి లేదులే. Wow.
వెనక్కి దీపు ఒకసారి.
మేము ఇప్పుడు 300 అడుగుల ఎత్తైన కొండ మీద ఉన్నామండి. ఈ ఫోర్ట్ మొత్తం 400 ఎకరాల్లో ఉందంటండి ఇది మొత్తం కూడా.
ఇంకా పైకి ఉందండి చాలా, దగ్గర దగ్గర 4 కిలోమీటర్స్ అనుకుంటా.
Come on, I will show you.
2 kilometres ఏమో కారు మీద వచ్చాము, ఇంకా 2-3 కిలోమీటర్స్ ఏమో బై వాక్.
అది కాకతీయ కాలం, కాకతీయుల కాలం. రెండో ప్రతాపరుద్రుడు, రెండవ ప్రతాపరుద్రుడు.
అదిగో
ఇంకెంతే అయిపోయింది, ఫోటో లేదు. ఏ అది దీని మీద పడ్డామంటే అలానే ఉంటది.
ఏ జాగ్రత్త.
ఏం లేదు ఇక్కడ.
ఆర్చ్ ఎంట్రన్స్ రా లోపలికి.
చూడండి ఒకసారి, ఇలా ఇలా కూడా ఉన్నట్టుందండి ఏదో సంథింగ్. ఇదొక ఏమో మరి చూస్తాను, వెళ్తాను. అలా ఉందండి అడవిలా. చూసారా ఎన్ని ఉన్నాయో మెట్లు. అమ్మో కష్టమండి. మీకు చూపించడం కోసం నేను ఇంత కష్టపడుతుంటే మీరు ఒక్క లైక్ చేయట్లేదండి. నా కష్టాన్ని గుర్తించి ఒక్క లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టారనుకో, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఇంకా ఇలాంటి వీడియోలు బోల్డ్ చేస్తా, మా గోల్లో కూడా చూపిస్తా. బాగుందండి వ్యూ అయితే. చూడండి మళ్ళీ ఇంకా పైకి ఎక్కుతూ చూపిస్తున్నాను కదా మీకు. ఇదిగో వ్యూ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇది ఏం చెట్టో తెలియదు కానీ ఆకులు అయితే భలే రాలిపడుతున్నాయి. ఇంకా పచ్చిగానే ఉంది చెట్టు, బాగుంది, నైస్. అదిగో ఇది ఎంట్రన్స్ అనుకుంటా, ఎప్పటికో కదండి, 14th century అనుకుంటా. 14th సెంచరీలో అండి కోటలో అవిని. ఇదిగో ఫోర్ట్, మెదక్ ఫోర్ట్. ఇదిగో ఇంకా పైకి ఎక్కాలా? ఓకే. విజిట్ చేయడానికి ఎవరు రావట్లేదు అనుకుంటండి. ఒకళ్ళు చేసేలా వచ్చేలా అయితే ఇవన్నీ క్లీన్ చేస్తారు కదా. బట్ ఓకే, మా హస్బెండ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, పిల్లలు కూడా. అబ్బో ఇంకా ఉందండి బాబు. ఇదిగో
నెమ్మది, జాగ్రత్త.
బాగుందండి ప్లేస్ అయితే. మేము తప్ప ఎవ్వరు లేరు. మా పుట్ట చూసారా? అక్కి ఒక్కదాన్ని వెళ్ళకమ్మా, అయ్య్ వెళ్ళకో.
ఏ అకిరా,
పిల్లకి అసలు భయం లేదు,
బాగు వచ్చారు కాదు. ఏ పూలు వస్తే సడన్గా ఏం చేస్తావు?
ఎంకమ్మా ఏం ఆకాశానికి కాదు నీకు.
పరిగెడద్దే.
చూడు ఎక్కడికి వెళ్ళిపోయిందో మొత్తం.
ఇదిగో
అలాగే ఉంది.
ఓ ఇదేదో గుహలా కూడా ఉందండి ఇక్కడ. ఇక ఆ హోల్ చూడండి, అక్కడి నుంచి పొలాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగా కనిపిస్తున్నాయండి. మీకు దగ్గరగా చూపిస్తాను, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను నేను. పొలాలు అవి బాగా కనిపిస్తున్నాయి కదండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఏ పూలు వచ్చినా ఏమొచ్చినా మనం ఏం చేయలేం. పరిగెట్టడానికి కూడా లేదండి ఇక్కడికి. మెట్లు దిగాలి కదా, ఆయాసం అవుతుంది. ఇక ఇది లోయలా ఉంది, రాళ్ళు అవి. మరి ఇదేం మరి ఏంటో మరి, ఇది నా కోసం వెయిటింగ్. ఇంకోసారి మళ్ళీ వ్యూ చూపిస్తాను. మరొక్కసారి ఇంకో వ్యూ అండి. ఇదిగో దూరంగా చెరువు చూడండి, లేక్ అది ఏమో మరి ఇది. చుట్టూరు పొలాలు, మొత్తం సిటీ వ్యూ మొత్తం ఇది మెదక్ ఫోర్ట్లోంచి. ఆ కింద కనిపిస్తుంది చూడండి కారు, అక్కడ పెట్టేసి ఇంత పైకి వచ్చామండి. మీకు కనిపిస్తుందా? చాలామంది ఉన్నారండి, చాలామంది లోపలికి కూడా వెళ్ళి వస్తున్నారు. ఎవరు లేరనుకున్నాం. ఓకే, ఒకవేళ ఎటు నుంచి ఏమొచ్చినా హ్యాండిల్ చేయగలం మనం. మా బుట్టదేమైపోయిందో. ఈ పిల్లకి అసలు భయం లేదండి బాబు చిన్నదానికి. మీ ఇంట్లో చిన్నోళ్ళు కూడా ఇలాగే ఉంటారా? మీ ఇంట్లో చిన్నోళ్ళు కూడా ఇలాగే ఉంటారా? కామెంట్ చేయండి.
అయిపోయి ఇక్కడే అన్నారని చెప్పి వాటర్ కూడా తెచ్చుకోలేదండి. అప్పుడు వెహికల్స్ కానీ అలాంటివి ఏం లేవు కదా, ఇలా ఎక్కువరండి బాబు.
మామూలుగా అయితే ప్రతి ఫోర్ట్ దగ్గర గైడ్ ఉంటారండి. ఇక్కడ గైడ్ కూడా ఎవ్వరు లేరు. నేను అప్పటికప్పుడు సెర్చ్ చేసి ఈ చిన్న చిన్న డీటెయిల్స్, నాకు వచ్చిన పాయింట్స్, నాకు దొరికిన పాయింట్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు దీని గురించి ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో మొత్తం డీటెయిల్స్ ఇస్తానండి, ఖచ్చితంగా చెక్ చేయండి.
ఎంట్రన్స్ అండి. ఏంటో నువ్వేంటే తుప్పల్లో ఛీ రా.
వీళ్ళందరూ భలే ఫాస్ట్గా ఎక్కేస్తున్నారండి, నాకే ఆయాసం వచ్చేస్తుంది. కానీ మీకు చూపించడం కోసం నేను ఇంత కష్టపడుతున్నాను. నా కష్టాన్ని గుర్తించి మరొక్కసారి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఇంకో వ్యూ చూపించడానికి ఇంకో ప్లేస్కి వచ్చానండి. మీకు బాగా పైకి వచ్చాను. ఇదిగోండి మొత్తం వ్యూ అండి. వ్యూ ఇక్కడి నుంచి కూడా చాలా బాగుందండి. పొలాలు అవి, చివరెక్కడో కొండలు, బాగుందండి వ్యూ కూడా ఇక్కడ.
కనిపిస్తున్నాయండి అన్ని పొలాలు. అదిగా వస్తున్నా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. చూడండి, మీకు అక్కడ కింద బ్లూ షీట్ కనిపిస్తుందా? అక్కడి నుంచి నడిచి వచ్చామండి, కారు అక్కడ పెట్టేసి. అమ్మో, ఆ కోట్లన్నీ నెమ్మదిగా దాటుకుంటూ వీడియో చేసుకుంటూ వచ్చాం. వీడియో చూస్తే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇటు కూడా వాళ్ళు అక్కడ ఉన్నారండి, మాటలు వినిపిస్తున్నాయి. మేము ఈ కొండ మీద ఉన్నాం, చూపిస్తానండి. ఎక్కడో క్యాప్ కనిపిస్తుంది, అలా వెళ్ళిపోతున్నారు. ఓకే, చూడండి మెట్లు చూడండి, ఎటు వెళ్ళిపోయారో ఏంటో వీళ్ళు. నా కష్టాన్ని గుర్తించండి, నా కష్టాన్ని గుర్తించి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఏమండి పెళ్ళేది?
పైకి దా.
పెళ్ళేదా?
పులి ఏదన్నట్టు అడిగావు.
నీరసం వచ్చినట్టు ఉందండి. ఇక్కడికి వచ్చి కూర్చుంది. ఇక్కడ కొంచెం చల్లగా ఉంది. ఇక్కడ కాసేపు కూర్చుని నెమ్మదిగా రెస్ట్ తీసుకుని నెమ్మదిగా బయలుదేరదాం.
ఇది ఒక భవనం అనుకుంటండి వీళ్ళది.
పైనుంచి చూసాను మొత్తం రౌండ్ వ్యూ కనపడుతుంది, 360 వ్యూ, 360 వ్యూ.
ఎవరు చెప్పారు? చెప్పలేదు రండి రండి నాన్న,
రా రా రా, వెళ్దామా? వెళ్ళిపోదామా?
వెళ్దాం,
రండి.
వెళ్ళిపోదాం.
2 నిమిషాలు కూర్చుని వెళ్దాం.
ఎందుకంటే లైఫ్ వైల్డ్ లైఫ్ ఏదో ఉంది కదా.
కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఎంత ఎక్కినా ఎక్కినట్టే ఉంది.
మరి తగ్గినట్టు ఉంటుందా? కిందకి వెళ్ళినప్పుడు ఉంటది.
కిందకి వెళ్ళినప్పుడు పెద్ద ఏం అనిపించదు అక్కి.
అది మాట గుర్తుపెట్టుకో. ఎత్తుకుని తీసుకెళ్ళి ఒకసారి ఎవరైనా నన్ను.
నువ్వు చంటపిల్లవేంటి ఎత్తుకుని తీసుకెళ్ళడానికి? నాడు.
చనిపోయిన నాన్నగారు ఎవరికి హాయ్ చెప్తున్నారు?
ఇంకా పై కొండ వరకు వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడి నుంచి ఏమీ లేదు, మొత్తం అంతా ఫారెస్ట్ లాగే ఉంది. మా హస్బెండ్ అయితే బాగా ఎంజాయ్ చేశారు, పిల్లలు కూడా బాగానే ఎంజాయ్ చేశారు, నేను కూడా.
చాలా బాగుంది. Very nice.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఫోర్ట్ డీటెయిల్స్ మొత్తం డిస్క్రిప్షన్లో ఉంటాయండి, ఖచ్చితంగా చెక్ చేయండి. Okay friends, thanks for watching. Bye.